హాయ్ అండి, ఇవాళ నేను చిన్న కారం పూస చేస్తున్నాను. 4 కప్పులు శనగపిండికి, 3 కప్పులు శనగపిండికి 1 కప్పు బియ్యం పిండి వేసి, ఒక 2 స్పూన్ల కారము, 1.5 స్పూన్స్ సాల్ట్ వేసి, పసుపు 1 స్పూన్ కలిపి ఇలా ముద్దగా పెట్టుకున్నాను. ఇలా ఒక 5 నిమిషాలు, 5-10 నిమిషాలు నానిన తర్వాత ఇలాంటి గరిటె తీసుకొని, ఇది మురుకులు పావు అదైనా తీసుకోవచ్చు, మనం తిప్పేదైనా తీసుకోవచ్చండి. తీసుకొని కొంచెం తక్కువగానే పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు నొక్కడానికి రావాలి కదా. కడాయిలో ఆయిల్ పోసి పెట్టేసుకుని సిమ్లో పెట్టుకుంటే వేగుతుంటుందండి. ఇప్పుడు మనము పొంగుతుంది బాగా. ఇలా కొంచెం సేపు కాలిన తర్వాత టర్న్ చేసుకోవాలండి, వెంటనే చేసుకోకూడదు. చాలా బాగా వచ్చాయి. బలం కావాలండి, అది తిప్పేదైతే గిన బాగుండు, అది తీసుకుందాం ఈసారి. ఇలా నేను తెలియాలంటే ఇది ఏం సపోర్ట్ చేయకుండా కూర్చుంటుందండి. ఇలాంటప్పుడు ఇలా తీసుకుని తీసేసుకోవడమే. చాలా ఈజీ నుండి తొందరగా చేసేసుకోవచ్చు. అలా గిన్నెలకి వేసేసుకోవాలి. అన్నీ ఇలా వేసుకొని మనం కలుపుకునే విధానంలో ఉందండి, మంచిగా వస్తాయి. అప్పటికప్పుడు నేను ఈవినింగ్ చేస్తున్నానండి, పిల్లలకు 4 చేసిద్దామని. చూడండి ఎలా వచ్చాయి, ఎంత బాగా వచ్చాయో. చాట్ నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.